మహిళల సంక్షేమాన్ని, మహిళల ఆర్థిక అభివృద్ధిని, మహిళలకు కుటుంబంలో ఆర్థిక సమానత్వాన్ని కల్పించేందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న అతిపెద్ద, అతి గొప్ప నిర్ణయం ఆసరా పథకమని కందుకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా లింగసముద్రం మండల కేంద్రంలో ఆసరా పథకం నాలుగో విడత సంబరాల కార్యక్రమం ఎంపీపీ పెన్నా కృష్ణయ్య ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరయ్యారు. పొదుపు సంఘాలకు ఆయన చేతుల మీదుగా ఆసరా చెక్కులు పంపిణీ చేశారు. పొదుపు మహిళలతో కలిసి జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో డెబ్బై తొమ్మిది లక్షల పొదుపు మహిళలకు ఇరవై ఐదు వేల కోట్లు రుణమాఫీ చేస్తే లింగసముద్రం మండలంలో ఏడు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది మంది అక్కా చెల్లెమ్మలకు ముప్పై మూడు పాయింట్ నలభై ఎనిమిది కోట్లు రుణమాఫీ జరిగిందన్నారు. మహిళలకు జగన్ ఇచ్చిన వాగ్దానాల మేరకు డెబ్బై శాతం పథకాలు నేరుగా వారికి అందించిన ఘనత సాధించినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో సర్పంచి వీరరాఘవులు, ఎంపీడీఓ శేషబాబు, తహసీల్దార్ ప్రసాదు, ఏపీఎం సింహాద్రి, సమైక్య అధ్యక్షురాలు మేరీ రమణమ్మ, సమైక్య కార్యదర్శి చిలకపాటి ఆదిలక్ష్మి పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని మన మధ్యకు తీసుకొని వచ్చారు. ఈ కార్యక్రమం వల్ల ఏ మేరకు లబ్ధి మనకు జరిగింది, దీనివల్ల ఎన్ని కుటుంబాల్లో ఆర్థిక స్వావలంబన ఏర్పడింది, ఆర్థిక స్థితిగతుల మీద ఈ యొక్క రాష్ట్రంలో ఉండే ఆర్థిక సంక్షోభ కాలంలో ఇవి ఆ కుటుంబాలకు ఎంత మేరకు ఉపయోగపడ్డాయి, ఎన్ని కుటుంబాలు దీన్ని వినియోగించుకుని ముందుకు సాగగలిగినాయి అనే అంశాలని మనం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మహిళల సంక్షేమాన్ని, మహిళల ఆర్థిక అభివృద్ధిని, మహిళలకు కుటుంబాల్లో ఆర్థిక సమానత్వాన్ని కల్పించేదానికి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న అతి పెద్ద, అతి గొప్ప నిర్ణయం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. లింగసముద్రం మండలం తీసుకుంటే మన మండలానికి సంబంధించి ఏడు వేల ఏడు వందల యాభై ముప్పై ఎనిమిది మంది సభ్యులకి దీంట్లో లబ్ధిదారులుగా ఉండాలి ఈ ఆసరా ప్రోగ్రాంలో. దీనికి సంబంధించి మనకి ముప్పై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల రూపాయల్ని ఈ నాలుగు విడతలకు సంబంధించి మనకు అందిస్తున్న మొత్తం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. చెప్పిన మాట ప్రకారం తను ఏదైతే వాగ్దానం చేశాడో దాని ప్రకారం సంపూర్ణంగా ఈ నాలుగో విడతోటి దీన్ని మీకు అందిస్తున్నాడు. ఈ ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయలని చెప్పి మీ దృష్టికి తెస్తా ఉన్నారు. ప్రతి వంద సంఘాల్లో పద్దెనిమిది సంఘాలు ఎన్పిఏ అయిపోయినాయని చెప్పి ఒకసారి పరిశీలించి చూసిన గౌరవ ముఖ్యమంత్రి గారు మహిళలకు సంబంధించి చెబుతున్న ప్రోత్సాహకాలని వారికి అందించక ఎన్నికల సమయంలో ప్రతి రాజకీయ పార్టీ కూడా మీరు డబ్బులు కట్టవద్దు, మీ డబ్బులని మేము కడతామని చెప్పి తర్వాత వాళ్ళకి ఆ డబ్బులు సకాలంలో చెల్లించినందువల్ల ఆ గ్రూపులు మరింత అప్పుల పాలై అప్పుల ఊబిలో కూరుకుపోయి బ్యాంకుల దగ్గరికి పోలేని పరిస్థితులు ఏర్పడినాయని చెప్పి గమనించిన తర్వాత వీటిని సరిదిద్దవలసిన బాధ్యత ఉంది. ఎక్కడా కూడా ఆ క్రమశిక్షణ దాటకుండా, ఆర్థిక పరిస్థితులకు ఇబ్బందులు రాకుండా ఇచ్చిన పది రూపాయలతోటి సక్రమంగా ఆ కుటుంబాన్ని ముందుకు తీసుకుపోతారన్న నమ్మకాన్ని మీరు ఈ సమాజానికి కలిగించారు. కాబట్టే చేయూత మీకే, ఆసరా మీకే, అమ్మఒడి మీకే, తోడు మీకే, సున్నా వడ్డీ మీకే, విద్యా దీవెన మీకే. ఇవన్నీ కూడా తను చెప్పిన పథకాల్లో డెబ్బై శాతం మహిళలకే పట్టం కట్టిన వ్యక్తి మీ తమ్ముడు జగన్మోహన్ రెడ్డి అనే సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.